హలో అండి అందరికీ. నేనైతే చాలా రోజుల తర్వాత అయితే ఈ వీడియోని అయితే మీతో షేర్ చేసుకుంటున్నా. వీడియో పెట్టడం చాలా చాలా లేట్ అయిందనమాట. ఇది ఏంటనేసి అంటే మా ఊర్లో వచ్చేసి బొడ్రాల పండుగ జరిగిందనమాట. అప్పుడు తీసిన వీడియో ఇది. మా ఇంటికి చుట్టాలందరూ వచ్చేసారనమాట. ఇది అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర. ఇంకా వచ్చిన చుట్టాలకి ప పెట్టడానికి కుడుములు అంటారు కదా, మా సైడ్ అయితే కర్షకాయలు అని అంటారు, కొంతమంది కుడుములు కూడా అంటారు. పూర్ణం కర్షకాయలు అయితే చేస్తున్నారనమాట. ఇంకా ఇక్కడైతే మా పిల్లలు రాణిగిచ్చ ఆట ఆడుకుంటున్నారు చూడండి, ఎలా గెంతుకుంటున్నారో.
పండి మీరు పోండి.
పోతున్నా.
ఇంకొకసేపు ఆగనా ఇంకా?
మేమైతే మా ఊర్లో ప్రతిష్ఠించిన బొడ్రాల దగ్గరికి అయితే వచ్చినామన్నమాట. అక్కడికి ప్రతి ఇంటి ఆడపిల్లలు నిండు కడవ నీళ్ళు అంటారు కదా, ఆ రాగి చెంబులతోటి నీళ్ళు తీసుకొచ్చి బొడ్రాయి మీద పోసి మళ్ళీ దాని మీద అదే వస్తుంటాయి కదా వాటరు, మనం పోస్తే తర్వాత ఆ కింద వాటర్ని కొంచెం తీసుకొని రిటర్న్ మనం ఇంటి దగ్గరికి వచ్చి అమ్మ వాళ్ళ గడపలు ఉంటాయి కదండి, వాటిని కడగాలన్నమాట. చుట్టాలందరూ రావడంతో ఫుల్ అంటే ఫుల్ మంది ఉన్నారు చూడండి. ఎట్లా ఇబ్బంది అయిపోయింది అసలు, పోతే రాలేమన్నంతగా ఇదైపోయింది అన్నమాట.
తీసుకురా కడప, అది కుంకుమ గల తీసుకురా. మొత్తం నచ్చిన నీళ్ళు నరసింహ నానే.
పిన్నిని కూడా కొంచెం.
నాకు రాదమ్మా, నాకు వచ్చినట్టు నేను వస్తున్నాను.
అవే నీళ్ళు ఇస్తారా? అవే అవే నీళ్ళు అవే నీళ్ళు ఎందుకున్నా నీళ్ళు మంచిగా పెట్టుకో.
ఫస్ట్ నిండుకున్నా నీకు
మెల్లగా మెల్లగా తిప్పాలి, అంత బాగా తిప్పకూడదు. కింద వాడ కాదు, కొట్టేగా కొట్టే కుంకుమ పసుపు ఆడ కాదు, మెట్టిన కొట్టదు, మూల మీద పెట్టి కొట్ట
కీటక్క తిండి గట్టిగా.
కుంకుమ పసుపు
ఇక్కడ వచ్చేసి మా ఇల్లు అన్నమాట ఇది. ఇంతకుముందు నేను అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర చేసినాం కదా. ఇక్కడ వచ్చేసి మా ఆడపడుచు మా ఆయన వాళ్ళ అక్క మా ఇంటికి మా ఇంటి గడపకైతే పూజ చేస్తుంది. ఇక్కడ మా చిన్నమ్మ పూజించిన తర్వాత ఇంకా బొడ్రాయికి అయితే బోనం వెళ్ళాలని చెప్పేసి అన్నారనమాట. అదే ఇంట్లో ప్రతి ఒక్కరు కూడా కోడళ్ళు ఎత్తాలనేసి అన్నందుకు నేను ఇంకా అక్కడి నుంచి మళ్ళీ మా ఇంటి దగ్గరికి వచ్చేసి బోనం అయితే మా అత్తయ్య మా చిన్నమ్మ వాళ్ళు రెడీ చేసి పెట్టిండ్రు. ఇంకా నేనైతే బోనం ఎత్తుకొని అయితే బొడ్రాయి దగ్గరికి అయితే వెళ్ళాను. మా చిన్నమ్మనేమో రాగి చెంబులో నీళ్ళు తీసుకొని వచ్చి బొడ్రాయికి పోసి మళ్ళీ అక్కడ నుండి తీసుకొచ్చిన వాటితోటి మళ్ళీ గడపనైతే కడిగి పూజించింది అనమాట.
Do it ఏందిరా do it.
లేవు నిమ్మకాయలు ఉండాలి.
లేదు నిమ్మకాయ
తీసిన
ఇలా చెంబులో పట్టేతాం మర్చిపోయింది.
పూలు లేవు. ఇవి ఉన్నాయి పుల్ల పూలు.
పుల్ల పూలు వేస్తా దానికి దానికి
గంధం పెట్టి పెట్టాక మంచిగా అట్లా పెట్టి
ఓ ఆమె నూనె దాంట్లోనే ఉగబట్టేది.
గంధం పెట్టాలి.
ఇదే ఇక్కడ ఉంది.
ఉండాలి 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 ఆడ ముట్టి నేనేం లేదు.
ఇదో కుంకుమ పసుపు దాడ వేసండి బొడ్రాయి.
ఇక్కడైతే మా అత్తయ్య బో బోనం కుండ ఉంటుంది కదండి, అది బయటికి తీసుకొచ్చి నా తల మీద పెడుతుంది చూడండి. ఊర్లో అందరు ఇంకా ఇలాగనే తయారు చేసి తీసుకొని వచ్చారనమాట బొడ్రాయి దగ్గరికి అయితే.
వీడియో చూడు. ఇంకా మీరు పోండి.
నేను ఇంకా మా అత్తయ్య వాళ్ళ ఇంటి దగ్గరికి మళ్ళీ రిటర్న్ వెళ్ళిపోయిన తర్వాత అమ్మ వాళ్ళ ఇంటికి అయితే వచ్చేసాను అనమాట. ఎందుకంటే మా చెప్పాను కదండి, మా అమ్మ వాళ్ళ ఊరు మాది మా అత్తయ్య వాళ్ళది ఒకటే కాబట్టి నేనైతే ఒడిబియ్యం అమ్మ వాళ్ళ ఇంట్లో పోసుకోవాలని చెప్పేసి వచ్చానైతే. వేరే ఊరు ఉంటారు కదా, ఇప్పుడు మా అమ్మ వాళ్ళ తల్లిగారిది వేరే ఊరు కాబట్టి వాళ్ళు అక్కడ నుండి తీసుకొచ్చి వాళ్ళకి బియ్యం ఒడినించిండ్రు అనమాట. ఇంకా ఇంట్లో పెద్దవాళ్ళ తర్వాత పిల్లలకి పోస్తారు. మా అమ్మ పోసుకున్నది అనమాట ఆల్రెడీ, మా అమ్మది అయిపోయింది. ఇంకా మేము రావడానికి లేట్ అయిందని చెప్పేసి మా అమ్మకి నింపుకున్న తర్వాత ఇక్కడ మా చెల్లెలు వాళ్ళకి మాకైతే వడి బియ్యం నింపుతున్నారు. ఇంకా అందరికీ తెలిసిందే కదండి, ఫస్ట్ అయితే బట్టలు ఇచ్చిన తర్వాత వాళ్ళ జోడికి మా జోడికి బియ్యం కలిపేసి అయితే ఒక ఎవరి వాళ్ళకి నింపేశారన్నమాట.
ఏ ఉండండి, కనిపిస్తుంది.
ఏంటిది? లైట్ లైట్ ఆ లైట్
లైట్ ఎడమ చేతిలో వేసుకుంటావు, ఈ చేతనే వేయి, కింద వేసుకోవచ్చు.
ఎంత రాదు.
వాళ్ళు పట్టుకుంటారు, వాళ్ళకి ఇట్లా ప- పైన పట్టుకుంటే కింద కింద వాళ్ళు కొంచెం బిగ్గర పట్టుకోవాలి. ఇంకా నువ్వు కింద పెట్టు, ఇంకా మీరు కింద వేసుకోండి.
కొబ్బరి గిన్నె
కొంగేస్తామా చెల్లెసుకో ఏం సిగ్గు కాదు చెల్లెసుకో చెల్లయ్యా.
కొంగులు ఇట్లా పట్టుకుంటే అయిపోయి ఇట్లా ఇట్లా.
పట్టుకున్నారు.
వాళ్ళ లైఫ్ నాకు. నువ్వు ఇక్కడ పట్టుకున్నా.
నేనేసుకోపోతానే.
సంజనాథులు పక్కకు కడతా ఫ్యాన్ వేస్తా.
ఉన్నారు అందరు చుట్టాలు వచ్చిండ్రు, మనోరమ్మ చుట్టాలు బియ్యం పెడుతున్నారు.
ఓయమ్మా ఏంటి ఏ ఆ పిల్లల చీర
కమ్మగా ఉందిలే నీది.
బిడ్డ
అదైతే మొత్తం అది మొత్తం సుట్టు వచ్చింది ఇంకా చేతికి, అది కనిపిస్తుంది చెయ్యి.
ఏం చేతికి
శివమ్మ పెట్టినా
అప్పుడు ఎట్లా
పెట్టిండ్రు పెట్టిండ్రు ఏం లేక నయ్యమే అది.
అది పెట్టేదేరే, ఇది పీటల మీద కూర్చున్నా పెట్టేదేరేమా?
అవునా? అటే అది వేరేనంట, ఇది వేరే.
మళ్ళీ అవును, మళ్ళీ పీటలు ఇప్పుడు బియ్యం పోసుకుంటున్నా, పసుపు పెట్టుకొని బియ్యం పోసుకోవాలి.
మూడు పండ్లు పెట్టి రెండు కొబ్బరి గిన్నెలు పెట్టు.
మొత్తం వీడియోలే కాలే అక్కడది.
ఇక్కడ చూడు మమ్మీ,
ఆమా వీడియోలు
రితికా ఇట్రా నాన్న, అటురా అతని
ఇక్కడ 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 మమ్మీ, అక్కడ చూడు, ఆపు, ఇట్లా పట్టుకో, ఫోటో ఫోటో
అది అక్కడ పోతుంది అట్లా ఎట్లా ఉండవు.
మళ్ళీ ఇద్దరు కలిసి వచ్చిన బియ్యం
పనులు
ఇంకా శరణాలు పోసుకొని వస్తారు ఐదు గిద్దెలు లెక్కల.
నాకెందుకు తింటావా?
ఓ పెట్టు మన తిననీకే
పెడదరా మళ్ళంట.
మీ అన్న ఇంకా
తొమ్మిది
అన్ననే కావాలి. మేము తింటాం, అమ్ముతున్నాం, మేము తింటున్నాం అని
ఏ ఎక్కువ ఎక్కువ లేకున్నా సరే.
ఏమంటాం
తీపి నించాలండి.
కానీ ఇట్లా అనుకోనైనా మొత్తం కారింది ఇది.
ఫైవ్ వన్ తీసుకో లేకుంటే
ఇది ఇంకా బచ్చాని బా
వాళ్ళు ఇప్పుడు ఇంట్లో ఈడ బొగ్గల పండుగ అయింది కదా, వాళ్ళ ఊర్లో ఇట్లా బొగ్గల పండుగ అయితే
మనీ పడతాయి, పడతాయి చాలు.
ఇక్కడ ఉంటే
ఆహా, అలా ఊర్లో
అంటే ఇంకా చుట్టాలకు కూడా
ఎంతమంది కానీ ఒక్కొక్క ప్యాకెట్ బియ్యం అయితే
బియ్యం
ఇంకా చిన్న కాడికి వస్తారు
ఇంకా ఓల్డ్ అయితే కదా అంతే.
ఆ, ఆ, నాకేనా?
మురిసింది అక్కడ.
పాట పాడాలి, పాట పాడాలి.
పాట పాడాలి, పైసలు పెట్టాలి మీరు. రాని మళ్ళీ పాట రాని పెద్దది సంపాదించుకోవాలి.
వాకులేమంట చెప్పేనో వాకులో ఏమున్నదో, వాకులో నా వదినేయుడు చెప్పేనే వాకులేసుడు, వాకులో నా వదినేయుడు చెప్పేనే వాకులేసుడు. జాజి జాజి వసన జాజి సౌసుల వసన, జాజి జాజి వసన జాజి సౌసుల వసన. జాజిలో నా మూలి ఓసే జాజి వగల నరసింహ, జాజిలో నా మూలి ఓసే జాజి వగల నరసింహ. సున్నం ఏమంట చెప్పేనో వకులేసుడు, సున్నంలో నా శుక్రవారం చెప్పేనే వకులేసుడు. జాజి జాజి వసన జాజి సౌసుల వసన. ఒకలో ఏమున్నదో ఒకరేమంట చెప్పెనో, ఒకలో ఏమున్నదో ఒకలో నా ఒక వారం చెప్పెనే వకులేసుడు, ఒకలో నా ఒక వారం చెప్పెనే వకులేసుడు. జాజి జాజి వసన జాజి సౌసుల వసన, జాజి జాజి వసన జాజి సౌసుల వసన. జాజిలో నా మొలి ఓసే జాజి వగల నరసింహ, జాజిలో నా మొలి ఓసే జాజి వగల నరసింహ.
కుదరు రాత్రి తొమ్మిది గంటలకైనా వచ్చు.
నీకుంటే ముక్కు పుల్లదాన్ని వన్నయ్య నేను మంగళం మంగళం, ముక్కు పుల్లదాన్ని వన్నయ్య నేను మంగళం మంగళం. దీవించు సెల్లెమ్మ దీవించవమ్మ, దీవించు సెల్లెమ్మ దీవించవమ్మ. ఏమంటది ధనము నీకుంటే వంగి వన్నయ్య నేను మంగళం మంగళం.
నీకు ఫోన్ చేస్తాను ఆ తెలంగాణ రాత్రి.
అంగిరైతే వన్నయ్య నేను మంగళం మంగళం. దీవించు సెల్లెమ్మ దీవించవమ్మ, దీవించు సెల్లెమ్మ దీవించవమ్మ.
వాళ్ళ అంటే వాళ్ళ వంట మనం
ఏమంట దీవించు నన్నయ్య నేను మంగళం మంగళం.
దేవుడు.
ఏమంట దీవించు నన్నయ్య నేను మంగళం మంగళం.